ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం దాదాపు రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఐదు ప్రోగ్రామ్స్, ఇది ఆరో ప్రోగ్రాము. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర రెండు, పీపీసీ దగ్గర మూడు, ఇక్కడ ఒకటి మూడు, మొత్తం ఆరు ప్రోగ్రామ్స్. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వాళ్ళకి ప్రతి సంవత్సరం ప్రతిరోజు వాళ్ళకి ఏ, పుట్టినరోజు, పెళ్లి రోజు ఏదో ఒకటి జరుగుతుంటుంది. తెలియపరిస్తే వాళ్ళ ఇంటికాడికి వచ్చి మేము పెట్టేదానికి స- సం- సంసిద్ధంగా ఉన్నాము, తెలియజేస్తున్నాము. Thank you. Long live. లింకే ఆయన పేరు మీద వచ్చేది.
నమస్కారం లయన్స్. నా పేరు T V Surendra, Lions Club of Nellore Pinakini secretary. మా Pinakini Club permanent project Meals on Wheels. ఈ పర్మనెంట్ ప్రాజెక్ట్లో భాగంగా ఈరోజు మొత్తము ఆరు ప్రోగ్రాంలు, మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాంలు ఆరు ప్రోగ్రాంలు, రెండు ప్రోగ్రాంలు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర, మూడు ప్రోగ్రాంలు పిపిసి రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర, మరొక ప్రోగ్రాము మా lion member, board of director, M J F lion Modem Suryanarayana గారి షాపు వద్ద సంతపేటలో దిగ్విజయంగా జరుగుతూ ఉంది.
ఆడ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్తే వాటర్
ఈ విధంగా మన లయన్ సభ్యులు ఎవరైనా కానివ్వండి, మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమానికి సహకరించి వారి కోరుకున్న చోట, వారి కోరుకున్న సమయంలో మనము మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం జరిపేందుకు మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజు ఈ రోజు జరిగినటువంటి మొత్తం కార్యక్రమాలకి, ఆరు కార్యక్రమాలకి సహకరించినటువంటి లయన్ సభ్యులు మరియు నాన్ లయన్ సభ్యులు ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you once again. Long live Lionism.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.